హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి మన జీవితాన్ని మనం ఏ విధంగా మార్చుకోవాలి, మనము మన ఆలోచన విధానాన్ని కానీ మన జీవితాన్ని కానీ రోజుకు రోజుకి ఎలా ఎదగాలి, ఎలా ఆలోచించాలి, ఎలా బెటర్గా ఉండాలి అనే దాని గురించి మంచి మోరల్ వాల్యూ స్టోరీ అండి. ఈ స్టోరీ ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. నిజంగా మన ఆలోచన విధానం మార్చుకుంటూ పోతే మన జీవితం ఏ విధంగా ఉంటుంది అనే దానికి చక్కటి నిదర్శనమైన స్టోరీ అండి. కాబట్టి ఈ స్టోరీని స్కిప్ చేయకుండా అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఒక సభ జరుగుతుంది. ఆ సభలో ఒక పెద్ద మనిషి అంటే ఒక గురువుగారు ఆ ఊరందరినీ కూర్చోబెట్టుకొని, మీరు ఏ ప్రశ్న అడిగినా కూడా నేను సమాధానము చెప్తాను, మీరు ఏ ప్రశ్న అన్నా నన్ను అడగండి అని అంటాడనమాట. అయితే ఆ ఊరోళ్ళందరూ కూడా వాళ్ళకు వచ్చిన డౌట్స్ కానీ వాళ్ళకి సందేహాలు ఉన్నా ఏమున్నా కూడా ప్రతీది కూడా వాళ్ళని ఆయన అడిగి తెలుసుకుంటున్నారు. ప్రతి ఒక్కదానికి ఆయన సమాధానం చెప్పుకుంటూ పోతున్నాడు అనమాట. ఎవ్వరు చెప్పి ఎవ్వరు ఏం చెప్పినా కూడా విసుక్కోకుండా వాళ్ళకు తగ్గ ఆన్సర్ ఇస్తున్నారు. అక్కడ ఆయన చెప్పే సమాధానానికి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సాటిస్ఫై అవుతున్నారనమాట. అందరూ అంగీకరిస్తున్నారు, అవును అవును అని. అయితే ఇంకా ఎవరన్నా ఉన్నారా, నన్ను ఏమన్నా ప్రశ్నలు అడగాల, మీరు ఏ ప్రశ్న అన్నా అడగండి నేను జవాబు చెప్తాను అని అంటూ ఉంటారనమాట. ఊరోళ్ళందరూ ప్రశ్నలు అడగడము అయిపోతుందనమాట. అయితే అక్కడ ఆ గ్రామ పెద్ద గ్రామ సర్పంచి అక్కడికి వచ్చి, ఈ గురువుగారిని ఎవరైతే ఓడిస్తారో వాళ్ళకి మంచి బహుమతి ఇస్తాను, ఈ ప్రశ్నలతోటి ఎవరైనా ఎవరైతే కఠినమైన ప్రశ్న అడిగి సమాధానం చెప్పలేకుండా ఉంటారో గురువుగారు వాళ్ళకి బహుమతి ఇస్తాను, ఎవరైనా ప్రశ్న అడగండి అని ప్రకటిస్తాడనమాట. ప్రకటించేసరికి అందరూ కూడా ఇక అన్నీ అడిగాము, ఇంకా ఏం అడగాలి ఇంకేం అడగాలి అనుకుంటూ అందరు కూడా అలా ఉండిపోతారనమాట. అయితే ఒక చిన్న పిల్లవాడికి ఒక ఆలోచన వస్తుంది. అరే ఈ గురువుగారిని నేను ఒక ప్రశ్న అడుగుతాను, నాకు సమాధానం చెప్తాడా లేదా అని ఏం చేస్తాడంటే ఆలోచన తడువుగా పెరట్లోకి వెళ్తాడు. పెరట్లోకి వెళ్ళంగానే ఒక తుమ్మెదని పట్టుకుంటాడు. పట్టుకొని ఆ తుమ్మెదని ఇలా తన చేతి కింద రెక్కల కింద పట్టుకుంటాడు. అంటే రెక్కలు కనబడేటట్టు పట్టుకుంటాడు. అంటే మెడ భాగంలో కొంచెం యువతల పట్టుకుంటాడనమాట. అంటే అది బతికే ఉంటుంది అని. అబ్బాయి తెలివి ఏంటంటే, ఒకవేళ గురువు గారిని నేను క్వశ్చన్ అడుగుతాను, ఏం క్వశ్చన్ అడుగుతాను, ఈ తుమ్మెద చనిపోయిందా బతికుందా అని అడుగుతాను. ఒకవేళ గురువుగారు బతికి ఉంది అని అంటేనేమో నా చేతిలో మెడ కిందికి పట్టుకున్నాను కాబట్టి కొంచెం మెడ పైకి పెట్టి దాన్ని పిసికేసి కింద పడేస్తాను, చం చచ్చిపోద్ది కాబట్టి. అదే గురువుగారు చచ్చిపోయింది అనుకుంటే దీన్ని వదిలేస్తాను, అది వెళ్ళిపోతుంది అని తన మనసులో అనుకొని ఈ ప్రశ్న గురువుగారిని అడగాలి. ఇప్పుడు ఏ విధంగా సమాధానం చెప్తాడు? ఒకవేళ చచ్చిపోయింది అన్నా కూడా బతికిచ్చేస్తాడు, ఎందుకంటే చంపేస్తాడు, అట్లా పట్టుకొని ఉంటాడు కాబట్టి. ఒకవేళ చచ్చిపోయింది అన్న దాన్ని గొంతు పిసికి చంపేసి చూపిస్తాడనమాట. అంటే ఇక్కడ గురువుగారు ఓడిపోవడం తథ్యము అని పిల్లవాడి కాన్సెప్ట్ అనమాట. ఏ విధంగా అన్నా గురువుగారిని నేను ఓడించాలి అని పిల్లవాడు అనుకుంటాడనమాట. అనుకునేసరికి దా తుమ్మెదని పట్టుకుంటాడనమాట. కొంచెం మెడ కిందికి పట్టుకొని గురువుగారి దగ్గరికి వెళ్తాడు. గురువు దగ్గరికి వెళ్ళి, గురువుగారు గురుగారు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరు దీనికి సమాధానం చెప్తే మీరే గెలిచినట్టు అని అంటారనమాట. సరే నాన్న అడుగు అనేసరికి గురువుగారు ఇప్పుడు నా చేతిలో ఉన్న తుమ్మెద చనిపోయి ఉందా బ్రతికి ఉందా అని అడుగుతాడనమాట. అప్పుడు ఆ గురువుగారు కొద్దిసేపు ఆలోచిస్తాడు. ఆలోచించి గడ్డ నీళ్ళని మురుకుంటాడు. బా చాలా క్లిష్టమైన ప్రశ్న వేసిండు ఈ పిల్లవాడు అనుకొని ఆలోచిస్తున్నాడు అనమాట. ఆలోచిస్తూ ఉంటే ఈ పిల్లవాడు ఏమంటాడు, గురుగారు నాకు సమాధానం తొందరగా కావాలి, లేకపోతే మీరు ఓడిపోయినట్టే అని చెప్తాడనమాట. చెప్పేసరికి గురువుగారు అంటాడు కదా, ఆ తుమ్మెద చనిపోవాలన్నా బ్రతకాలన్నా అది నీ చేతిలోనే ఉంది నాయన అని చెప్తాడు. అప్పుడు ఆ పిల్లవాడు ఆశ్చర్యపోతాడనమాట అతని సమాధానానికి. అంటే గురువుగారు నిజమైన అన్ని జ్ఞానంతో చెప్తున్నాడని రియలైజ్ అయ్యి ఆ తుమ్మెదని వదిలేస్తాడు. ఎలా చెప్పగలిగారు గురువుగారు అని ప్రశ్నిస్తాడనమాట. అప్పుడు గురువుగారు ఈ విధంగా చెప్తాడనమాట. అంటే ఈ కథలో మనం ఏ విధంగా తెలుసుకోవాలో ఆ నీతి కూడా గురువుగారు చెప్తారు. మనము మన చేతిలోనే ఉన్నది, ఇప్పుడు నీ చేతిలోనే ఉంది. దాన్ని నేను బతికి ఉంది అని అంటే నువ్వు దాన్ని చంపేస్తావు, అదే చచ్చిపోయింది అని అంటే దాన్ని బతికిస్తావు. రెండు అంటే దాన్ని నువ్వు గుప్పెట్లో పెట్టుకొని ఉన్నావు కాబట్టి అది బతుకుండాలన్నా చనిపోవాలన్నా నీ చేతిలోనే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితం కూడా మన చేతిలోనే ఉంటుందండి. ఎవరి చేతుల్లోనే వాళ్ళ జీవితం ఉంటుంది. ఆ జీవితాన్ని మనం ఏ విధంగా మలుచుకుంటున్నాము, మనం ఏ విధంగా ఆలోచిస్తున్నాము, ఈరోజు ఏ విధంగా ఆలోచిస్తే మన జీవితం అలానే ఉంటుంది. అదే రెండు రోజులు మూడు రోజులకి మనం ప్లాన్ చేసుకొని జీవితాన్ని గడిపితే అది బాగుంటుంది. ఇంకా ఒక రెండు రోజుల తర్వాత ఇంకా ప్లాన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నెల రోజులు ప్లాన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అట్లా మనం ఒక క్రమ పద్ధతిలో నా జీవితం ఇలా ఉండాలి, నేను ఇలా కష్టపడాలి, నా అచీవ్మెంట్స్ ఇవి, నా గోల్ ఇది అనుకొని మనము ఒక ఎయిమ్ తోటి థీమ్ తోటి మనం ముందుకు సాగితే మనం ఏదన్నా సాధించగలమండి. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితము వాళ్ళ చేతుల్లోనే ఉంటుందండి. దాన్ని ఎలా మలుచుకోవాలి అనే దానిది ఆలోచన విధానం మీద ఉంటుంది. అంటే మనము ఈరోజు బతికినాం, మంచిగా బతికినాం, ఇంకా బెటర్గా బతకాలని ఆలోచించాలి. ఇంకా రేపు మంచిగా చేసుకున్న తర్వాత ఇంకా బెటర్గా బతకాలి ఇంకా అని ఆలోచించాలి. అంతేలేగాని ఇక్కడ ఇక్కడ వరకే మనము ఆలోచించకూడదండి. మనము ఆలోచన విధానంతో ముందుకు సాగాలి. మన జీవితాన్ని మనమే మోల్డ్ చేసుకోగలగాలి. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితం ఎవరి చేతుల్లో వాళ్ళ చేతుల్లోనే ఉంటుందండి. అది మనము పట్టుకున్నాం, ఇప్పుడు తుమ్మెద పట్టుకొని అది మనము ఫ్రీగా వదిలేస్తే స్వేచ్ఛగా తిరుగుతుంది, చంపేస్తే చచ్చిపోతుంది. అంటే మనము కిందికి వెళ్ళిపోవాలన్నా ఎదగాలన్నా కూడా మన చేతిలోనే ఉందండి. మనం ఏ విధంగా అయితే ఆలోచిస్తామో ఆ విధంగానే మన జీవితం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జీవితాన్ని మరింత మెరుగైన స్థితిలోకి తీసుకొని మంచి ఆలోచనలతోటి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ నేను మీ వాణిశ్రీని.